సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Chevellaలో జరిగిన రోడ్డు ప్రమాద దృశ్యాలు ప్రతి ఒక్కరిని కూడా కన్నీళ్లు పెట్టిస్తున్నాయి. ఒకే కుటుంబంలో ముగ్గురు అక్క చెల్లెళ్ళు చనిపోవడంతో ఆ కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది. ఆ తల్లిదండ్రులు గుండెల విషయాల రోధిస్తున్నారు. అక్క చెల్లెళ్ల మృతితో పూర్తిగా కూడా ఆ తాండూరు పట్టణం, ఆ ఇంటి పరిసర ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా విషాదంలో కూరుకుపోయిన పరిస్థితుంది. అక్క చెల్లెళ్ళు తనూష, సాయిప్రియ, నందినిగా గుర్తించారు. హైదరాబాద్లో వాళ్ళు చదువుకుంటున్నారు. ముగ్గురు అక్క చెల్లెళ్ళు కూడా హైదరాబాద్లో చదువుకుంటూ ఉన్నారు. హైదరాబాద్ వెళ్లేందుకు ఉదయాన్నే వాళ్ళు తాండూరులో బస్సు ఎక్కి వస్తున్నటువంటి క్రమంలో మార్గ మధ్యలో ఈ ఘోర ప్రమాదం జరిగి ఆన్ the spot ఆ ముగ్గురు అక్క చెల్లెళ్ళు కూడా చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. గమ్యస్థానానికి చేరుకోకముందే ఈ ఘోర రోడ్డు ప్రమాదంలో ముగ్గురు చనిపోయారు. మీరు దృశ్యాల్లో చూస్తూ ఉన్నారు స్క్రీన్ మీద. ఆ ముగ్గురు అక్క చెల్లెళ్ళు కూడా తమ అక్క వివాహం సందర్భంగా ఎంతో సరదాగా, ఎంతో సంతోషంగా ఆ వివాహ మహోత్సవంలో పాల్గొని ఎంతో చక్కగా ఆనందంగా గడిపినటువంటి పరిస్థితి ఉంది. ఆ ఫోటోలో కూడా మీరు చూస్తున్నారు. ఇదే వారి చివరి జ్ఞాపకంగా మిగిలిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ వివాహం రోజు, వారి అక్క వివాహం రోజు కుటుంబ సభ్యులు, బంధువులు, వాళ్ళ దగ్గర ఆ వివాహానికి వచ్చినటువంటి ఫ్రెండ్స్ అందరితో కూడా ఎంత చక్కగా, ఎంత ఉల్లాసంగా, ఎంత ఆనందంగా గడిపినటువంటి ఆ జ్ఞాపకం తాలూకు ఫోటో మీరు చూస్తూ ఉన్నారు. ఇక అదే వారి చివరి జ్ఞాపకంగా మిగిలిపోతుందని చెప్పి అస్సలు ఊహించనటువంటి పరిస్థితి ఉంది. ఆ ఫోటో వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారు చూడండి. ఆ ఫోటో చూస్తుంటేనే మనకు అర్థమవుతుంది ఎంత సెలబ్రేషన్ మోడ్లో ఎంత నవ్వుతూ చక్కగా కనిపించినటువంటి ఆ ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఈరోజు ఉదయాన్నే జరిగినటువంటి ఈ ఘోర రోడ్డు ప్రమాదంలో ఆ కంకర మొత్తం కూడా వాళ్ళు కూర్చున్నటువంటి సీట్ల మీద పడిపోవడంతో ఆ కంకరలో పూర్తిగా మునిగిపోయి 5 ఫీట్ల వరకు కంకర పడటంతో కిందనే కూరుకుపోయి కొద్ది క్షణాల్లోనే వాళ్ళు కన్నుమూసినటువంటి పరిస్థితి ఉంది. చాలా అంటే చాలా ఘోరమైనటువంటి ప్రమాదంగా కనిపిస్తోంది. వారి తల్లిదండ్రులు నిజంగా ఎంత శోకంలో మునిగిపోయారంటే ముగ్గురు పిల్లలు ఒకేసారి ఒకే ప్రమాదంలో చనిపోయారంటూ వాళ్ళు గుండెలు బాదుకుంటూ రోధిస్తున్నారు. ఆ తల్లి అయితే సొమ్మసిల్లి పడిపోయింది కూడా. వెంటనే ఆసుపత్రికి దగ్గరికి ఆ మృతదేహాలను తీసుకెళ్తున్నప్పుడు ఆ తల్లిదండ్రులు పడినటువంటి ఆ రోదన, ఆవేదన ఎంత అసలు అక్కడ చూసిన వాళ్ళందరూ కూడా ప్రత్యక్షంగా అక్కడ సాక్షులు అందరూ కూడా ఒక్కసారిగా వాళ్ళు ఆవేదన తన్నుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు. మొత్తం కూడా ఆ ప్రమాదం జరిగిన తర్వాత రెస్క్యూ జరుగుతున్నటువంటి దృశ్యాలు, మృతదేహాలని వెలికి తీసి వెంటనే ఆసుపత్రికి తరలిస్తున్నటువంటి దృశ్యాలు మీరు చూస్తూ ఉన్నారు. యాక్చువల్గా వాళ్ళు హైదరాబాదు కోటి ఉమెన్స్ కాలేజీలో చదువుతున్నారు. నందిని డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతూ ఉంది, సాయిప్రియ థర్డ్ ఇయర్ చదువుతూ ఉంది, తనుష బీటెక్ చదువుతుంది. ఈ ముగ్గురు అక్క చెల్లెళ్ళు కూడా అప్పుడప్పుడు తాండూరుకు వస్తూ ఉంటారు, తమ స్వగ్రామానికి వస్తూ ఉంటారు, కుటుంబ సభ్యులతో ఆనందంగా సరదాగా గడుపుతూ ఉంటారు. నిన్న వారి తల్లే చెప్పిందంట, ఈరోజు ఒక్కరోజు ఉండండి, సండే, రేపు ఉదయాన్నే వెళ్ళొచ్చు, ఉదయం బస్సుకే వెళ్ళండి అని చెప్పి అన్నది వారి తల్లి. యాక్చువల్గా వాళ్ళు నిన్న ఈవినింగే బయలుదేరాల్సి ఉందంట. కానీ తల్లి ఇంకొక రోజు ఉంటారు కదా నా దగ్గర, మళ్ళీ వాళ్ళు చదువుల్లో పడిపోయి హైదరాబాద్లోనే ఉంటారు కదా, రాక రాక వస్తూ ఉంటారు, రేపు ఉదయాన్నే ఫస్ట్ బస్సుకే వెళ్ళండి అమ్మా అని చెప్పి ఆ తల్లి వాళ్ళ ముగ్గురు కుమార్తెలను కూడా వెళ్లకుండా ఆపటం వల్ల ఇంత పెద్ద ఘోరం జరిగి చనిపోయినటువంటి పరిస్థితి అని చెప్పి ఆ తల్లి గుండెలు బాదుకుంటూ రోధించినటువంటి పరిస్థితి కూడా ఉంది. నేనే నా చేతులారా నా పిల్లల్ని నేనే పోగొట్టుకున్నానంటూ ఆ తల్లి బాధపడినటువంటి సందర్భం ఉంది. నిన్న ఆదివారం రోజే నేను పంపించి ఉంటే హైదరాబాద్కి వాళ్ళు ఈరోజు బతికి ఉండేవాళ్ళు కాదా అని చెప్పి ఆ తల్లి రోధించిన పరిస్థితి. ఆ తండ్రి కూడా ఆ గుండెల్లో ఆ బాధని దిగమింగుకొని మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. నిజంగా వాళ్ళు నలుగురు అక్క చెల్లెళ్ళు, ఒక అన్న కూడా ఉన్నాడు. అక్క వివాహం రోజే ఆ ఫోటో మీరు చూస్తున్నారు. ఇదే చివరి జ్ఞాపకం అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ కుటుంబ సభ్యులు, వాళ్ళ బంధువులు అందరూ కూడా ఆ స్పాట్లో రోధిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక్కసారి మీరు స్క్రీన్ మీద విజువల్స్లో చూస్తూ ఉన్నారు. వివాహం సందర్భంగా ఆ ఇంటికి ముందు వేసినటువంటి పందిరిని చూడొచ్చు, ఆ ఇంటికి వేసినటువంటి సున్నం కావచ్చు, వివాహం సందర్భంగా అలంకరించుకుంటున్న అలంకరణలు అన్నీ కూడా అదే విధంగా ఉన్నాయి. గత నెల 15వ తారీఖు జరిగింది. ఇంకా నెల కూడా గడవక ముందే మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారా అంటూ ఆ కుటుంబ సభ్యులు, ఆ తల్లిదండ్రులందరూ కూడా కింద కూర్చొని గుండెలు బాదుకుంటూ రోధిస్తుంటే నిజంగా చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా కంటతడి పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా ఎన్నో కుటుంబాలు ఛిద్రమైపోయినాయి, ఎన్నో కుటుంబాలు శోక సంద్రంలో మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రమాదం నిజంగా తెలంగాణ చరిత్రలోనే ఇంతటి ఘోర ప్రమాదం, ఇంతటి పెను ప్రమాదం, విషాదం జరిగినటువంటి పరిస్థితులు ఈ మధ్యకాలంలో. ఇంకా కర్నూలు బస్సు ప్రమాదంలో 20 మంది చనిపోయారు. ఆ బస్సు ప్రమాదం ఇంకా తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరి కళల్లో మెదులుతూనే ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఇంకా ఆ బాధ నుంచి, ఆ శోకం నుంచి బయటకు రాలా. ఈలోపే మళ్ళీ వరుస ప్రమాదాలు జరగటంతో అందరూ కూడా ఇంకా షాకులోనే ఉన్నటువంటి పరిస్థితి. ఒక్కసారి ప్రమాదం జరిగిన తీరు చూస్తుంటే నిజంగా ఆ కంకరలోడుతూ వస్తున్నటువంటి ఆ టిప్పర్ వేగంగా దూసుకొచ్చి ఉదయాన్నే 6:30 సమయంలో ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తుంది. బలంగా ఢీకొట్టడంతో ముందు భాగం మొత్తం కూడా ఆ బస్సుకు సంబంధించి నుజ్జు నుజ్జు అయిపోయింది. డ్రైవర్ స్పాట్లో చనిపోయాడు, టిప్పర్ డ్రైవర్ స్పాట్లో చనిపోయాడు. ఒక్కసారిగా ఆ ట్రక్కు ఎడమ వైపు ఒరిగిపోయి ఉంటే ఇంత పెద్ద ప్రమాదం జరిగి ఉండేది కాదు. అసలు ఆ కంకరతో కాకుండా వచ్చి ఉంటే, ఓన్లీ టిప్పర్ మాత్రమే ఢీకొని ఉంటే ఇంత ప్రమాదం జరిగి ఉండేది కాదు. భారీ లోడుతో టన్నుల కొద్దీ కంకరతో వచ్చినటువంటి ఆ టిప్పరు బస్సుని ఢీకొని కుడివైపుకు ఒరిగిపోవటం వల్ల బస్సులో కుడివైపు కూర్చున్నటువంటి ప్రయాణికులు మొత్తం కూడా ఆ కంకర మీద పడి గాయాల పాలై పూర్తిగా 5 ఫీట్ల వరకు ఆ కంకర మొత్తం కూడా బస్సులో ఒరిగిపోయి కంకర కింద కూరుకుపోయి చనిపోయినటువంటి పరిస్థితి. చాలా అంటే చాలా విషాదకరమైన ఘటన. ఎంత బాధ కనిపిస్తుందంటే అక్కడ ప్రత్యక్ష సాక్షులు కూడా షాక్ అయిపోయి వెంటనే అంబులెన్స్లకి ఫోన్ చేయటం, 100కి ఫోన్ చేయటం, పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం, వాళ్ళు తోచినంత సాయం చేశారు. వెంటనే అద్దాలు పగలగొట్టి అందులో చిక్కుకున్న వాళ్ళని కొంతమందిని బయటకు లాగే ప్రయత్నం కూడా చేశారు. 19 మంది చనిపోయారంటే ఎంత ఎంత బాధాకరం చెప్పండి, ఎంత ఘోర విషాదకరమైనటువంటి ఘటన. ఇంకా ఆసుపత్రిలో కొంతమంది చికిత్స పొందుతున్నారు. మార్చురి దగ్గర అయితే ఆ కుటుంబ సభ్యుల రోదన అంత ఇంత కాదు. ఈ కుటుంబంలో ఒక్క కుటుంబంలోనే ముగ్గురు చనిపోయారు. ముగ్గురు కూడా అక్క చెల్లెళ్ళు చనిపోవడంతో నిజంగా తాండూరు మొత్తం కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయింది. శోకంలో మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది.